హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కువైట్ పరిస్థితి ఎలా ఉండదో చూద్దాం రండి. నేను వెనక కూర్చొని వీడియో తీసుకుంటున్నాను అనమాట. నేను ముందర కూర్చోలేను, ఎందుకని వెనక నుండి వీడియో తీసుకుంటాను అనమాట. చూడండి, వర్క్కి వెళ్ళి వస్తున్నాను అనమాట. నిన్న ఒక్క రోజు గ్యాప్ ఇచ్చింది, మొన్న కూడా ఫుల్ తుఫాన్ లేసేసింది, ఇసుక తుఫాన్. అసలు మొన్న అయితే ఇంట్లో నుండి బయటే వెళ్ళలేదన్నమాట. ఈరోజు ఏదో కొద్దిగా అట్లా వెళ్తే ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చాలా అంటే చాలా దుమ్ము వచ్చేసింది అనమాట. చూడండి ఎలా ఉన్నది, అసలు కనపట్లేదు. ఆ స్ట్రీట్ లైట్లు ఉన్నాయి కాబట్టి అట్లా అట్లా కనిపిస్తున్నది, కానీ లేకపోతే అస్సలు కనపడట్లేదు అనమాట దుమ్ముకి. ఈ కువైట్లో పరిస్థితి ఇలా ఉండాది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి 14వ తేదీ సోమవారం. ఇలా ఉంది ఈరోజు పరిస్థితి. నిన్న ఒక్కరోజు బాగుండింది, మొన్న కూడా ఇలా కాదు, ఇంకా ఎక్కువ ఉన్నింది మొన్న. ఈరోజు ఇంకా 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 ఎక్కువ అయిపోతుంది అనుకుంటున్నాను నేను కూడా. అసలు కనపడట్లేదు చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయింది ఇది. అసలు చాలా ఇబ్బంది అండి బాబు కువైట్లో అయితే కన్నా. ఎండలు ఉన్నప్పుడైతే ఫుల్ ఎండలు, ఈ మాదిరి ఇసుక దుమ్ము, లేదు చలికాలం అయితే ఫుల్ చలి, అలా ఉంటుందన్నమాట కువైట్ పరిస్థితి. ఇది పెద్ద హాస్పిటల్ అనమాట జహరాలో. చూడండి, అస్సలు కనపడట్లేదు, అస్సలు కనపడట్లేదు. ఆ హాస్పిటల్లో ఎన్ని లైట్లు ఉన్నాయి, వేల లక్షల లైట్లు ఉన్నాయి, అలా అయినా కూడా కనపడట్లేదు. ఇలా ఉందండి ఈరోజు కువైట్ పరిస్థితి. ఏం చేస్తాం చెప్పండి, మేము డబ్బుల కోసం ఇక్కడికి వచ్చి ఇన్ని కష్టాలు పడి సంపాదిస్తున్నామన్నమాట. మీ ఇంటికాడ ఉండే వాళ్ళు ఏమంటారంటే, మీకేం కువైట్కి వెళ్ళినారు, మీకేం డబ్బులు ఉన్నాయి అది ఇది అంటారు. మాకైతే ఇన్ని కష్టాలు పడి ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఎదుర్కొని మేము సంపాదిస్తే దినార్లు మాకు చేతిలోకి వస్తున్నాయండి. చాలా అంటే చాలా కష్టపడుతున్నారు డ్రైవర్ అన్నలు అయితే పాపం, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. డ్రైవర్ అన్నలు తమ్ముళ్ళు చాలా అంటే చాలా కష్టం వాళ్ళకైతే. ఇంట్లో పనిచేసే వాళ్ళకైతే ఇంకా కష్టము. ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఈరోజు అంతా దుమ్ము వచ్చింది కదా, ఇంకా రేపు మార్నింగ్ చూడండి వాళ్ళకి పాపం అస్సలు ఊపిరి పీల్చుకునేదానికి కూడా టైం ఉండదన్నమాట. ఆ మాదిరి దుమ్ము, బండ్లన్నీ దుమ్ము దుమ్ము అయిపోయి ఉంటాయి. ఇంకా అవన్నీ తుడిచి కడిగేదానికే సరిపోతుంది డ్రైవర్ అన్నలకు తమ్ముళ్ళకి. పాపం ఇంత కష్టపడుతున్నామండి మేము కువైట్కి వచ్చి. మీరేమో హ్యాపీగా ఇంటికాడ కూర్చొని మీకేం కువైట్కి వెళ్ళినారు, మీకు ఫుల్ డబ్బులు ఉన్నాయంటారు. ఇంత కష్టపడితే మాకు డబ్బులు వస్తున్నాయి అనమాట. ఆ దుమ్మంతా పీల్చుకొని ఆరోగ్యాలు పాడైపోయి ఎందుకులేండి పరిస్థితులు ఇలా ఉన్నాయి. ఏం చేద్దాం, ఏం చేయలేం, డబ్బుల కోసం వచ్చినాం కాబట్టి చేయాల్సి వస్తున్నది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కువైట్ పరిస్థితి అయితే ఈ విధంగా ఉన్నది. నేను వర్క్ ఉన్నా కూడా వర్క్కి వెళ్ళకుండా వచ్చేస్తున్నాను అనమాట, క్యాన్సిల్ అయిపోయింది. అలా ఉంది పరిస్థితి. Thank you so much friends watching for my video. Bus చూడండి ఈ దుమ్ము, మీరు మనకి ఇండియాలో ఈ మాదిరిగా వస్తుందేమో ఒకసారి చూడండి. ఎప్పుడన్నా ఈ మాదిరి ఇండియాలో అస్సలు మనకి ఈ మాదిరిగా అసలు దుమ్ము అనేదే ఉండదు. ఇంకా వేరే దేశాల్లో ఉంటుందో లేదో తెలియదు, కానీ ఈ దేశం వల్ల మాత్రం ఫుల్ దుమ్ము.